Hi hello guys, welcome back to Miracle Sisters to YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే మా ఊర్లో అక్క దేవతలకు పూజ చేస్తున్నారు. సో మా ఊర్లో వచ్చేసి ఇది పూజను ఏమంటారంటే అక్క దేవతలకు పచ్చ వేస్తారు అని అంటారనమాట. సో మేమైతే గుడి దగ్గరికి వెళ్ళడానికి ఇవన్నీ తీసుకెళ్తామన్నమాట. బొరుగులు, బెల్లము, పసుపు, కుంకుమ, సో మొత్తం పూజ కావాల్సిన మొత్తం అనేది తీసుకొని వెళ్తాము. ఫస్ట్ మేము ఎక్కడికి వెళ్ళినా ఏ పూజ చేయాలన్నా, ఒక పెళ్ళి అవ్వని, ఏదైనా ఒక ఫంక్షన్ అవ్వని, ఫస్ట్ ఊర్లో ఉన్న గంగమ్మ తల్లికి అనేది పూజ చేసుకొని అయితే ఏ పూజ అయినా చేస్తామన్నమాట. సో అక్క దేవతలు అంటే చెరువు దగ్గర ఊరు బయట ఉంటారు కాబట్టి మేము అక్కడికి వెళ్ళాలంటే ఫస్ట్ పల్లెలో ఉన్న గంగమ్మ తల్లికి పూజ చేసుకొని అక్కడికైతే వెళ్ళాలన్నమాట. సో అక్కడ అందరు ఉన్నారు కదా, అక్కడ నుంచి అక్కడ పూజ చేసుకొని గంగమ్మకి పూజ చేసుకొని నెక్స్ట్ అయితే ఇలా పచ్చ పచ్చని పొలాలు చూడండి. ఇలా అయితే మేము వెళ్ళాలి. ఇంటి దగ్గర నుంచి అంటే చెరువులో ఉంటారు కాబట్టి, చెరువు దగ్గర ఉంటారు కాబట్టి అక్క దేవతలు. సో దూరం అనమాట, ఊరు బయట అనమాట. సో ఇక్కడ మేము వెళ్ళాలంటే ఇలానే షార్ట్కట్లో వెళ్తున్నాము. ఇంకా మెయిన్ రోడ్లో నుంచి వెళ్ళాలంటే కొంచెం దూరం అవుతుంది. సో మేము ఎప్పుడు ఇలానే వెళ్తాం అనమాట. సో అందుకనేసి ఇలా అయితే వెళ్తూ ఉన్నాము. నేను ముందుకైతే వెళ్ళి వీడియో అనేది తీయలేదు, ఎందుకంటే నా దగ్గర ఒక బేబీ ఉంది, దాంతోపాటు దేవుడి కోసం పూజకు తీసుకెళ్తున్నాం కదా, ఆ సామాగ్రి అంతా నా దగ్గరే ఉంది. సో అందుకనేసి నేను ముందుకెళ్ళి వీడియో తీయలేదు. ఇక్కడికైతే గుర్రాలు తీసుకొచ్చాము. నేనైతే దేవుడికి మొక్కుబడి అయితే ఉన్నాను. సో గుర్రాలు తీసుకొచ్చాను. సో అందుకనేసి దేవుడికి గుర్రాలు తీసుకొస్తామని చెప్పి ఇంకా అక్కడే అందరూ కాసేపు నిలబడతారనమాట. ఇవే మేము తీసుకొచ్చిన గుర్రాలు అనమాట దేవుడి కోసము. సో ఇక్కడ మా పాప అయితే బాగున్నాయని చెప్పి ఆ గుర్రాలతో ఆడుతూ ఉంది. సో ఇక్కడైతే అందరం నిల్చుకున్నాము. ఇక్కడ మా తమ్ముళ్ళు అయితే ఎత్తుకున్నారు, మా నాన్న తీసుకోలేదు, ఎందుకంటే మా నాన్న వంట దగ్గర కొంచెం పని ఉందని చెప్పేసి మా నాన్న ఎత్తుకోలేదు. మా తమ్ముళ్ళు అయితే ఇద్దరు ఎత్తుకున్నారు, మా పిన్ని కొడుకులు. సో అందరూ మొక్కుబడి ఉన్న వాళ్ళైతే ఇలా గుర్రాలు తీసుకొస్తారనమాట దేవుడికి. సో ఇక్కడైతే మా పాపకైతే చిన్న పాపకి ఫుల్ ఫీవర్ అండి బాబా, అసలు ఏం పని చేసుకొనివ్వట్లేదు, ఫుల్ టెన్షన్ అయిపోయింది. అందరు రెడీ అయ్యారు, నేను అప్పుడు హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాను, నేను ఒకటే వెళ్ళాను. సో అందుకనేసి ఇంకా వీడియో అక్కడక్కడ అసలు సరిగానే తీయలేదు, అడ్జస్ట్ అవ్వండి. సో ఇక్కడైతే గుర్రాలు తీసుకొచ్చిన తర్వాత దగ్గరగా అయితే అక్క దేవతల దగ్గరికి అయితే వచ్చేసాము. గుర్రాలు తీసుకొచ్చాము కదా, సో అవైతే చెరువులో ముంచి, అంటే గుర్రాలను ఎత్తుకున్న వాళ్ళు కూడా చెరువులో మునిగి తర్వాత అనేది వెళ్ళాలి అంట. సో అందుకనేసి ఇక్కడ అందరూ మునుగుతున్నారు. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో ఇక్కడ చిన్నపిల్లలు ఎక్కడైనా పడిపోతారనేసి పెద్దవాళ్ళు వెళ్తున్నారు. సో అక్కడే హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా టైం స్పెండ్ చేసి తర్వాత అయితే పూజ కోసం అయితే వెళ్ళారనమాట. సో ఇక్కడ చూడండి పిల్లవాళ్ళు కూడా ఎలా చేస్తున్నారు.
ఇక్కడైతే గుర్రాలని ఇంకా ముంచేశారనమాట. ఇంకా కొంతమంది ఆడుకుంటున్నారు. మా అమ్మకైతే పాపం తగిలించుకుంది ఆ రోజే. ఇంకా పెద్ద పాప మా అమ్మ దగ్గరే ఉంటుంది. సో మా అమ్మ వెనకాల ఒకటే వచ్చింది పాప. మా అమ్మ మా పాప ఇద్దరు వచ్చారు. సో ఇక్కడైతే అందరు కూర్చోన్నారు. ఇంకా గుర్రాలు వెళ్తేనే ఇంకా పూజకు తీసుకొని వెళ్తాం కదా, అందరు వెళ్ళాలి. సో అందుకనేసి ఇక్కడే కూర్చోన్నారనమాట. ఇంకా ఇక్కడైతే పూజ అనేది స్టార్ట్ అయ్యింది. సో చూడండి, ఇక్కడైతే అక్కదేవతలకు పూజ ఆడవాళ్ళు అయితే చేయకూడదంట. మా పెద్ద తాతనే ఎప్పుడూ చేస్తాడు. ఇక్కడ మా అత్త వచ్చి ఎలాగో చేసేసింది. సో ఆడవాళ్ళందరూ కూర్చొని ఉన్నారు. చూడండి, ఇక్కడ అందరూ కూర్చొని అయితే ఉన్నారు. మా పెద్ద తాత అయితే చేస్తాడు. మా తాత వాళ్ళు నలుగురు అనమాట. సో మా తాత అయితే ఇక్కడ బ్లౌజ్ పీస్ తీసుకొని ఉన్నారు కదా, ఆ తాత అయితే పెద్ద తాత అనమాట. సో పూజ అంతా ఆ తాతే చేస్తారు ఎప్పుడు. సో ఈసారి కూడా అలానే మా తాతనే చేస్తూ ఉన్నారు. ఇంకా ఫస్ట్ నుంచి అంటే ఇంకా అన్నీ కడిగి కొత్తగా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి కదా పండగ అంటే. సో ఇక్కడ 1 ఇయర్కి ఒకసారి మాత్రమే ఇలా చేస్తారనమాట అక్కదేవతలకు పూజ, అక్కదేవతలకు పచ్చ అనేది. సో ఇక్కడ వచ్చేసి ముందు ఉంటాయి కదా గుర్రాలు, అవన్నీ వెనకాల పడేస్తారు, ఎక్కడ పడేయరు. ఆ పాత కొత్తవన్నీ ముందు పెట్టుకుంటారు, పాతవన్నీ వెనకాల పడేస్తారు అనమాట, అంతే. సో అలా అనమాట. ఇక్కడ ఫస్ట్ బ్లౌజ్ పీసెస్ అయితే వేశారు. ఇంకెవరైనా మొక్కుబడి ఉన్న వాళ్ళు చీరలు తెస్తారు కదా, సో అవి కూడా గుర్రాల మీదనే పెడతారనమాట. ఇంకొక్కొక్కరు ఇంకా ఒక్కొక్క పూజ అంటే ఇంకా పసుపు కుంకుమ అన్ని పెట్టాలి కదా. సో ఇక్కడైతే ఫస్ట్ గుర్రాలు పెట్టి, గుర్రాలు పెట్టిన తర్వాత బ్లౌజ్ పీసెస్ అయితే అక్కడ పెట్టాలంట. సో అవి అయితే పెట్టారు. ఇంకా పూజ అయితే కంప్లీట్గా మీరే చూసేయండి.
తాత తాత నీ అద్దాలే కదా అవి. అద్దాలు తాత. పర్ని పర్ని,
ఒకరు బొట్లు పెడతారండి, ఒకరు పూసుకుంటారు.
నువ్వు పెట్టుపా, నీకు రాదా?
ఎల్లమ్మ, సుభద్ర,
ఆడ తగులుతుంది బంగారు.
లక్ష్మీనా?
మా ఆడ తగులుతుంది, ఇట్లా వచ్చి.
ఏందే?
నువ్వు పోమా, నువ్వు పెట్టుకోమా.
సరే నువ్వు ఇటు రారా. ఒకటి పాదాల కాడ.
కర్పూరం కాదా, దీపమేరా. దీపం కొవ్వొత్తిలాగా.
నేనా కుంకుమ విన్నా మాకు బొట్టు పెట్టరప్ప.
అది
వాళ్ళు వాళ్ళు అడుస్తారు, పెట్టు, బాగా పెట్టు. మామది పెద్దనామా.
నీళ్ళ చెమ్ము.
ఓ, వాళ్ళకి బాగా పెట్టాలా, వాళ్ళకి బాగా పెట్టాను నేను. అదే.
కింద పట్టుకో, ఇది పట్టుకోవాలి.
దీనికి పోయినా.
టెంకాయ తట్ల యా తట్ల.
పెట్టండి నేనా ఇందా నేనా ఇది వాళ్ళకి పొగ వస్తుంది.
వచ్చాయి వచ్చాయి.
పొగ వస్తుంది.
మత్తి మా కడ్డీలు తిప్పుదాము. దేడా సీతారాం తాత తిప్పుతున్నాడు, తిప్పు పోమా.
సో ఇంకా అలంకరణ అయితే కంప్లీట్ అయిందనమాట. సో ఇప్పుడైతే అగరబత్తి అనేది వెలిగించి ఇంకా తిప్పుతూ ఉన్నారనమాట. ఫేసెస్ అయితే కనిపించట్లేదు. సో అలా అన్నమాట. బాగా డెకరేట్ చేశారు కదా, ఎలా ఉండేది ఎలా రెడీ చేశారు కదా. సో మా వాళ్ళు ఎప్పుడు ఇలానే రెడీ చేస్తారనమాట. సో ఇంకొకరుగా వచ్చి అగరబత్తీలు వెలిగించడము అలాంటిది చేస్తూ ఉన్నారనమాట.
మా
ఇక్కడ నా కూతురు చూడండి అసలు ఎంత ఇంట్రెస్టో, ఎంత ఇష్టమో, ఎంత భక్తో దేవుడు అంటే ఎన్ని కడ్డీలు పట్టుకుందో చూడండి.
తను మల్లయ్య తాత దగ్గర పో, మల్లయ్య తాత దగ్గర పో, తిప్పిస్తాడు.
తిప్పుతూనే ఉంది, బాగా ఎంత ఇష్టంగా తిప్పుతుంది అసలు.
మల్లయ్య తాత దగ్గర
రామ్మ అంటే కూడా రాకుండా అలానే తిప్పుకుంటూ ఆడుకుంటూ అక్కడే ఉండిపోయింది.
ఉండా.
సో అందరు వెళ్ళిపోయారు. 3 o'clock అయిపోతే మేము వెళ్ళింది ఇంటికి వెళ్ళింది 5 o'clock అయితే ఇంటికి వెళ్ళాము. సో అంతవరకు నా కూతురు అక్కడ ఆడుతూనే ఉందన్నమాట. సో ఫైనల్గా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది, కొబ్బరికాయలు కూడా కొట్టేశారు. సో ఇప్పుడైతే హారతి అనేది ఇచ్చేస్తున్నారు. ఇంకా పూజ అయితే ఇంతటితో అయిపోయినట్టు అనమాట.
లేదులేమా, లేదులే, ఒకటే మంది
సో ఇక్కడ అయిపోయినట్టు అంటే అయిపోయినట్టు కాదు, పూజ అయితే అక్కడికి అయినట్టే. తర్వాత వచ్చి అక్కడ నుంచి అక్క దేవతలకి పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి మళ్ళీ గోవిందలు పెడతారంటే అప్పుడైతే ఏం చేయాలి, నేనైతే వీడియో అనేది తీయలేదు, ఎందుకంటే మేము ఎక్కడో ఉన్నాం, వాళ్ళు ఎక్కడో ఉన్నారు.
ఉండా.
సో అందుకనమాట. ఇక్కడైతే మళ్ళీ మా పెద్దనాన్న అయితే హారతి ఇస్తున్నారు. మా పాప మాత్రం అసలు నేను రాను మమ్మీ, నేను ఇక్కడే ఉంటాను అన్నట్టుగా అక్కడే ఉండిపోయింది. సో చూడండి, అప్పుడైతే నేను షార్ట్ వీడియో లాంగ్ వీడియో లాగా తీసాను, బట్ అక్కడ షార్ట్ వీడియో లాగా కన్వర్ట్ అయిపోయింది.
లేదులేమా, లేదులే, ఒకటే మంది.
మళ్ళీ దాన్ని 16:9 రేషియోలో తీసేసరికి అక్కడ అలా జూమ్ అయింది అంతే. సో ఇక్కడైతే బాగా వచ్చింది.
అయ్యో అంతా అయిపోయా.
ఇక్కడంతా ఆడవాళ్ళు చూడండి, ఇక్కడైతే ప్రసాదం తీసుకుంటున్నారనమాట. సో అందరూ ఇక్కడ 3 o'clock అయింది కదా, అంతవరకు ఒక్క పొద్దున్నారనమాట. ఇక్కడ మా తాత వాళ్ళు నలుగురు అన్నతమ్ములు అని చెప్పాను కదా, వాళ్ళు అనేది అన్నదానం అయితే చేపిస్తారనమాట. మేము లాస్ట్లో వచ్చాము, అందరు 3 o'clock వచ్చి తింటుంటే మేము వచ్చింది మాత్రం 5 o'clock అనమాట. సో ఇక్కడ వంటలు కూడా ఫైనల్గా అయిపోయినట్టున్నాయి. ఇంకా నేను అప్పుడే వచ్చాను కాబట్టి ఇంకా ఏదో ఒకటిలే అని చెప్పి చేసినవన్నీ వీడియో అనేది తీస్తున్నాను అనమాట. ఫైనల్గా వంట అయితే బాగుంది. సో వంటలు కూడా అన్నీ అయిపోయాయి. సో ఇక్కడ చాలా వరకు చాలామంది వస్తారనమాట. మా తాత వాళ్ళు నలుగురు అన్నదానం చేస్తారు. అగ్గార్లు పచ్చేసేది కూడా మా తాత వాళ్ళు మాత్రమే. సో అలా అనమాట. ఇంకా ఫుడ్ అయితే చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ మా తాత ఏం చేస్తున్నావు అని అడుగుతున్నాడు. సో వీళ్ళే. సో ఫైనల్గా అయితే పూజ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇక్కడ అనేది అక్క దేవతలకి అందరు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇలా చిన్నగా ఫొటోస్ అనేది తీసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.